Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను ఎంతో హెల్దీ అయిన breakfastrecipe ragipindi railpalaram prepare చేస్తున్నాను. ఇది ప్రిపేర్ చేయాలంటే ముందుగా శనగపప్పు అండ్ పెసరపప్పుని నానబెట్టేసుకోవాలి. శనగపప్పు వన్ వన్ టీ గ్లాస్ తీసుకున్నాను, హాఫ్ టీ గ్లాస్ పెసరపప్పు తీసుకొని ఇలా ఒక గిన్నెలో మునిగేంత వరకు వాటర్ వేసుకొని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటి గిన్నె పెట్టేసుకొని వాటర్ వేడి చేస్తున్నానండి. నేను హాఫ్ కేజీ ragipindi ని తీసుకున్నాను కాబట్టి వన్ గ్లాసు వాటర్ వేడి చేసుకోవాలి. ఇందులో తగినంత సాల్ట్ వేసేసి వాటర్ మంచిగా బాయిల్ అయిపోయిన తర్వాత ఈ కొలుచుకున్న హాఫ్ కేజీ ragipindi ఉంది కదా, ఈ పిండిని ఇందులో వేసేసి ఒక ఐదు నిమిషాల పాటు ఇలా ఒక్కసారి కలిపేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. పిండి ఉప్పాలన్నమాట, తెలుసు కదా, వేడి నీళ్ళలో పిండిని అలా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా వేడి నీళ్ళలో ఉప్పడం ద్వారా పిండి మంచిగా ఉంటుంది, చేయడానికి వీలుగా ఉంటుంది. ఇలా చపాతీ ముద్దలా తడిపేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలండి. చూడండి, ఇలా చిన్న చిన్న రంధ్రాలుగా ఉన్న జల్లెడ ఉంటుంది కదా, ఇందులో చిన్న చిన్న రౌండ్గా చిన్న చిన్న బాల్స్లో చేసుకోవాలి. ఇలా ఇదంతా పిండి చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో కొన్ని వాటర్ వేసేసి అవి వేడైపోయిన తర్వాత దానిపైన ఈ జల్లెడని పెట్టేసి దానిపైన మూత పెట్టేసేయాలి. పది లేదా పదిహేను నిమిషాలలో చక్కగా ఉడికిపోతుంది. చూడండి, పదిహేను నిమిషాలలో ఇలా మూత తీసేసి చూస్తే మంచిగా ఉడికిపోయాయి. కాకపోతే ఆవిరి బయటకు రాకుండా మూత ఫిక్స్గా పెట్టాలండి. ఆవిరి పోకుండా మూత టైట్గా పెట్టినట్లయితే అప్పుడు తొందరగా ఉడుకుతాయి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. ఉడికిన తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. అందులో తగినంత ఆయిల్ వేసేసి ఆయిల్ వేడైపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే మిక్సీ పట్టుకున్న పెసరపప్పు, శనగపప్పు పొడి, ఆ తర్వాత కరివేపాకు, పసుపు, వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసి కలుపుతున్నాను. ఆ తర్వాత తగినంత కారపొడి, కొంచెం ఉప్పు వేసేసిన తర్వాత మరొకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఉడికించుకున్న ఈ ragipindi చిన్న చిన్న బాల్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. ఉప్పు కారం పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ శనగపప్పు పెసరపప్పు మిక్సీ పట్టుకున్నప్పుడు కొంచెం వక్క ముక్కగా పట్టుకోవాలండి, బాగా మెత్తగా పట్టకూడదు, ఓకేనా? ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకొని వేడైపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతే. ఎంతో మంచిదండి ragipindi, చాలా మంచిది కదా. పిల్లలు కూడా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. ragipindi రోటీ కానీ తినమంటే తినరు కదా, ఇలా చేసి పెట్టినట్లయితే పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తింటారు.
పిల్లలు తినడానికి ఏదైనా వాళ్ళకి అట్రాక్షన్గా కనిపించాలి కదండి, వెరైటీగా ఉంటేనే తింటారు కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి. హెల్త్కి ఎంతో మంచిదైన ఈ ragipindi railpalaram తప్పకుండా అందరూ ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా ఛానల్లో పెట్టిన వీడియోస్ అన్నీ మీరు చూడగలుగుతారు, నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక టేస్టీ వంటతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.